Hello my friends, పిల్లలకైతే స్కూల్స్ స్టార్ట్ అయ్యాయి కదండి. మీలో ఎంతమంది పిల్లల బుక్స్కి ఇలా కవర్స్ అయితే వేశారో కామెంట్ చేయండి. మా పిల్లలైతే నిన్ననే ఇచ్చారనమాట బుక్స్. ఇంకా నోట్ బుక్స్ కూడా తెచ్చాము. స్కూల్లోనే వీళ్ళకి బుక్స్కి కవర్స్ వేయడానికి కవర్స్ అయితే వాళ్ళే ఇచ్చారు. మా పిల్లలు చదివేదైతే బచ్పన్ స్కూల్ అండి. ఇంకా వేయమని అయితే ఇచ్చారు. దగ్గర దగ్గర థర్టీ ఫైవ్ బుక్స్ దాకా అలా ఉన్నాయి. ఇవన్నీ వేసే వరకు నాకు త్రీ ఫోర్ అవర్స్ టైం అయితే పట్టింది. ప్రతిసారి ఏంటంటే పిన్స్ కొట్టేదాన్ని, కానీ ఈసారి ఏంటంటే పిన్స్ కాకుండా ఇలా ప్లాస్టర్తో అయితే అతికించండి అనేసి అయితే చెప్పారనమాట. ఎందుకంటే పిన్స్ కొట్టడం వల్ల పిల్లలు తెలియక ఇలా గట్టిగా ఇలా పట్టుకోవడం వల్ల అవి కుచ్చుకొని బ్లడ్ రావడం అలా జరుగుతుంది అనుకుంటా. అందుకనే ఈసారి ఇలా ప్లాస్టర్ అయితే వేయమన్నారు. కానీ ఈ ప్లాస్టర్తో వేయడం అనేది పెద్ద టాస్కే అండి. ఎందుకంటే ఇద్దరు ఉంటే ఒకరు హెల్ప్ చేస్తుంటే త్వరగా చేసేయచ్చు, కానీ ఒక్కరు చేయాలంటే చాలా టైం పడుతుంది. నాకు ఇద్దరు పిల్లలవి దగ్గర దగ్గర thirty five thirty six books దాకా ఉండే, నోట్ బుక్స్ టెక్స్ట్ బుక్స్ అన్నీ కలిపేసి. ఇంకా అవన్నీ వేసేసరికి నాకు ఫోర్ అవర్స్ టైం అయితే పట్టింది. ఏంటంటే ఈ ప్లాస్టర్ ఒక దగ్గర అతికిస్తూ ఉంటే ఇంకొక దగ్గర అతుక్కోవడం ఇలా అవుతూ ఉంటుంది కదా. ఈ వీడియో అయితే నేను ఫ్రంట్ కెమెరాలో తీసాను కాబట్టి మీకు అంతా రివర్స్గా కనిపిస్తూ ఉంది. కానీ ఇలా ప్లాస్టర్తో వేయడమే బెటరు. కానీ ఇది చాలా రోజుల వరకు అయితే ఉంటుందని గ్యారంటీ లేదు. ఎందుకంటే పిల్లలు ఇలా తీసేస్తూ ఉంటారు కదా, దానివల్ల త్వరగా ఊడిపోతాయేమో కూడా అనిపించింది. మీరేమంటారు, ఊడిపోతాయి అంటారా? ఏమో చూద్దాము, ఊడిపోతే మళ్ళీ వేద్దాంలేండి. మీలో ఎంతమంది మీ పిల్లల బుక్స్కి కవర్స్ వేశారో కూడా కామెంట్ చేయండి. ఏమో అంటారు కదా, చదువు సారేడు బల్పాలు దోసెడు అన్నట్టుగా వీళ్ళు చదివేది రెండు మూడు తరగతులే, కానీ వీళ్ళ బుక్స్ మాత్రం ఒక్కొక్కరికి పదిహేను ఇరవై దాకా ఉన్నాయండి. అసలు ఏంటో అసలు ఇప్పుడు పిల్లల చదువులే అర్థం కాదు. అసలు చదివేది తక్కువ క్లాసులు, బుక్స్ మాత్రం చాలా ఎక్కువ. మీలో ఎంతమందికి ఈ వీడియో నచ్చిందో ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. ఇలా ప్లాస్టర్ వేయడం బెటరా కాదా కూడా కామెంట్ చేయండి. నాకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి అలా చూసి వెళ్ళిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.